నమస్తే, welcome to Rudra TV. బోయపాటితో బాలకృష్ణ cinema అంటే అభిమానులకు పండగే. నందమూరి డైహార్డ్ ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోతుంటారు. ఇప్పటికే వీరి కాంబినేషన్ లో 4 సినిమాలు రిలీజ్ అవ్వగా 5వ సినిమా కోసం రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ అంటేనే అభిమానులతో పాటు సినిమా లవర్స్ కు పండగే. వీరిద్దరి కలయికలో హిట్ సినిమాలే కానీ ఒక్క ఫ్లాప్ కూడా లేదు. బోయపాటితో సినిమా చేయాలంటే అది బాలయ్యకు మాత్రమే సాధ్యం. ఎన్టీఆర్, రామ్ చరణ్, రామ్ లాంటి హీరోలకు భారీ డిజాస్టర్స్ ను ఇచ్చిన బోయపాటి బాలయ్యకు మాత్రం బ్లాక్ బాస్టర్స్ ను అందిస్తూ వస్తున్నారు. వీరి కాంబో ఆ రేంజ్ లో వర్కౌట్ అవుతుంది. ఈ క్రమంలో వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన 4 సినిమాలు మంచి విజయాలు సాధించాయి. తాజాగా విడుదలైన akhanda 2 కూడా ఈ కాంబినేషన్ లో మరో హిట్ గా నిలిచింది. akhanda 2 cinema announce చేసినప్పటి నుంచి ఈ మూవీపై అంచనాలు భారీ స్థాయిలో పెరిగాయి. కానీ అనుకున్న తేదీకి సినిమా రాకుండా పోస్ట్ పోన్ అవ్వడంతో భారీ ఓపెనింగ్స్ అవ్వాల్సింది తగ్గిపోయాయని అంటున్నారు. కానీ అభిమానులు ఈ సినిమాను ఆదరించడంతో కామన్ ఆడియన్స్ కు కూడా akhanda 2 నచ్చడంతో బాక్సాఫీస్ దగ్గర నిలబడింది బాలయ్య సినిమా. ఈ క్రమంలోనే ఆ సినిమాకు మరో సీక్వెల్ ను తెరకెక్కించే ప్లాన్ లో ఉన్నారట టీం. ఈ క్రమంలో akhanda 2 పై ఈ సినిమా దర్శకుడు బోయపాటి కూడా క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక akhanda సిరీస్లు ఇలానే కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఈ విషయంపై గతంలోనే పక్కాగా క్లారిటీ ఇచ్చారు దర్శకుడు. అంతేకాదు, akhanda 2 ప్రమోషన్ల సమయంలో akhanda 2ను ఒక సిరీస్ లా కొనసాగిస్తూ 5 లేదా 6 సినిమాలు చేసే అవకాశం ఉందని బాలకృష్ణ, బోయపాటి శ్రీను వెల్లడించారు. అంతేకాకుండా akhanda 2 cinema చివర్లో పార్ట్ 3కు సంబంధించిన లీడ్ ను కూడా చూపించారు. దీంతో akhanda 3 ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరిగింది. akhanda 2 సక్సెస్ అనంతరం మీడియాతో మాట్లాడిన దర్శకుడు బోయపాటి శ్రీను akhanda 3 గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. akhanda సినిమాకు అవెంజర్స్ స్థాయి స్కోప్ ఉందని తెలిపారు. అవెంజర్స్ అనేవి రచయితలు సృష్టించిన సూపర్ హీరోలు కాగా మన భారత పురాణాల్లో నిజంగానే ఎక్కువ సూపర్ హీరోలు ఉన్నారని ఆయన చెప్పారు. మన చరిత్ర నుంచే ఎన్నో కథలను, ఎన్నో శక్తివంతమైన పాత్రలను ప్రేక్షకుల ముందుకు తీసుకురావచ్చని బోయపాటి వివరించారు. అయితే ప్రేక్షకులు చూస్తున్నారు కదా అని వెంట వెంటనే సీక్వెల్స్ తీయడం సరైన పద్ధతి కాదని ఆయన స్పష్టం చేశారు. 2-3 సినిమాల గ్యాప్ తీసుకొని మళ్లీ akhanda సిరీస్ ను కొనసాగించాలనే ఆలోచన ఉందన్నారు. బోయపాటి మాట్లాడుతూ తాను మధ్యలో వేరే సినిమాలు పూర్తి చేయాల్సి ఉందని, వాటిని కంప్లీట్ చేసిన తరువాత akhanda 3 గురించి ఆలోచిస్తానని చెప్పారు. akhanda 2 క్లైమాక్స్ లో శంబాల తలుపులు తెరుచుకోవడాన్ని చూపించామని, అక్కడి నుంచే akhanda 3 కథ మొదలవుతుందని బోయపాటి తెలిపారు. ఈ వ్యాఖ్యలతో akhanda 3 cinema పక్కాగా ఉంటుందని, బోయపాటి మరో 2 సినిమాలు చేసిన తర్వాత మళ్లీ బాలకృష్ణతో కలిసి ఈ మూడో భాగాన్ని తెరకెక్కిస్తారని స్పష్టత వచ్చింది. దీంతో akhanda సిరీస్ పై బాలయ్య అభిమానుల్లో మరింత ఉత్కంఠ పెరిగింది. ఇది ఇవాల్టి latest update. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.